నమస్తే, welcome to R Voice Political. నేను బే జర్నలిస్ట్ నవత. R Voice ప్రేక్షకులందరికీ కూడా Vinayaka Chavithi శుభాకాంక్షలు. సకల విఘ్నాలకు అధిపతి వినాయకుడు. విశ్వేశ్వరునిగా గణనాథుడు ఆవిర్భవించిన భాద్రపద శుద్ధ చవితిని Vinayaka Chavithi ఉత్సవంగా విశ్వవ్యాప్తంగా హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించుకోవడం అనాదిగా వస్తున్న మన ఆచారం. విఘ్నేశ్వరుని అనేక రూపాలలో విగ్రహమూర్తులుగా గణేష్ మండపాలలో నిలుపుకొని నవవిధ భక్తితో నవరాత్రులుగా హిందువులు నిర్వహించుకునే గొప్ప ధార్మిక ఉత్సవం Vinayaka Chavithi. ఆబాల గోపాలం ఊరువాడా ఏకమై సమస్త జనులు తమ కుటుంబాలకు సకల విఘ్నాలు తొలగి ఐశ్వర్య సిద్ధి కలగాలని, విద్యార్థులు తమకు విద్యాబుద్ధులు కలగాలని వినాయకుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. మరాఠా హిందూ యువకులలో హిందూ సామ్రాజ్య భావన రగిలించి మొఘలుల పాలన అంతానికి వారిని కర్తవ్యోన్ముఖులను చేయుటకు Chhatrapati Shivaji పదహారవ శతాబ్దంలో ఈ Vinayaka Chavithi ఉత్సవాలను సామూహికంగా నిర్వహించారు. అదేవిధంగా స్వతంత్రం నా జన్మ హక్కు అని చాటిన Bal Gangadhar Tilak భారతీయ యువకులలో స్వతంత్ర కాంక్షను రగిలించేందుకు సామూహిక గణేష్ ఉత్సవాలు, నిమజ్జన కార్యక్రమాలను పెద్ద ఎత్తున ప్రారంభించారు. ఆయన ప్రారంభించిన గణేష్ ఉత్సవాలు నేడు దేశవ్యాప్తంగా వాడవాడలా ఆనందోత్సాహాలతో వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో యావత్ హిందూ సమాజం భాగస్వామ్యమై ఏకతా భావాన్ని చాటుతున్నారు. అనేక మంది తమ ధార్మిక, సాంస్కృతిక, సాంప్రదాయ, జానపద కళలను భగవద్దర్పణగా భావిస్తూ వాటిని ఈ వేదికలపై ప్రదర్శిస్తున్నారు. ఉత్సవం జరిగే తొమ్మిది రోజులు కోట్లాది మంది హిందువులు తమ తమ భేదాలు లేకుండా సమిష్టిగా స్వామివారి అన్నప్రసాదం స్వీకరించనున్నారు. మండపాలలో భజనలు, పారాయణాలు, ప్రవచనాల నిర్వహణ ద్వారా మహిళలు, యువతీ యువకులలో ధార్మిక చింతన పెరుగుతుంది. ముఖ్యంగా Vinayaka Chavithi ఉత్సవం యువతలో ధార్మిక నేతృత్వానికి వేదిక అవుతుంది. సమాజంలోని అన్ని వర్గాలు కలిసి సమరసా భావంతో జరుపుకునే గొప్ప సామాజిక పండుగ Vinayaka Chavithi. ఈ ఉత్సవాలలో హిందూ సమాజం కుల, ఆర్థిక, ప్రాంత వర్గాలకు అతీతంగా సమరసా భావనతో ఏకాత్రితమై ఒకరితో ఒకరు కలిసి అంతరాలు మరచి ఆనందంగా పనిచేస్తున్నారు. Vinayaka Chavithi ఉత్సవాలు సామాజిక సద్భావన కేంద్రాలుగా నిలుస్తున్నాయి. Vinayaka Chavithi ఒక పర్యావరణ ఉత్సవం. ప్రజలకు పర్యావరణ పరిజ్ఞానం పెంచే విధంగా ఋషులు ఈ ఉత్సవ నిర్వహణ తీరును నిర్దేశించారు. Vinayaka Chavithi పూజలో మనం ఏకవిశంతి Patra Pooja అనగా ఇరవై ఒక్క రకాల పత్రితో స్వామివారిని పూజిస్తాం. ఈ పత్రిని అందించే ప్రతి చెట్టు ఒక్కొక్క ఔషధ గుణాలను కలిగినది. నేటి ఆధునిక వైద్య ఔషధాలు చాలా వరకు ఈ పత్రి ఆధారంగా తయారవుతాయి. పర్యావరణ పరిరక్షణ కొరకు వృక్ష సంపదను కాపాడుకోవడం మనిషి భవిష్య జీవనానికి అనివార్య కారణమని Vinayaka Chavithi ఉత్సవం మనకు సందేశం అందిస్తుంది. సో Vinayaka Chavithi యొక్క సందేశం ఏంటి అనేది తెలుసుకొని, Vinayaka Chavithi యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకొని ఆ స్వామి చూపిన మార్గంలో మనమందరము నడవాలి. ఆ స్వామి కృపకు మనందరం కూడా పాత్రులం కావాలి. మరొకసారి R Voice Political ప్రేక్షకులకు Vinayaka Chavithi శుభాకాంక్షలు. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సేనండి. ప్రతిరోజు చెప్తున్నాను. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మాకు కొండంత బల బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. సో ప్లీజ్, ఆఫీస్ కూడా త్వరలో తీసుకోవాలి అనుకుంటున్నాం. అది మన కళ, మీ అందరికీ తెలిసిందే. ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ ఉండాలి అని కోరుకుంటున్నా. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. లేదా వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. దాంతోపాటు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము. వాటి ద్వారా అయినా సరే ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వచ్చు. జై హింద్, జై భారత్.